హాయ్, హలో, నమస్తే, welcome back to Usha Vlogs 25. నేనైతే ఒక రింగ్ లైట్ ట్రైపాడ్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఆర్డర్ పెట్టాను. ఒక 4-5 డేస్ అవుతుంది. అదైతే నిన్న వచ్చింది. అయితే ఏమైందంటే నేను ఓపెనింగ్ వీడియో తీసుకుందామని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. కాకపోతే ఏమైందంటే చాలా షాక్ అయినా అనమాట వీటిని చూసి. రింగ్ లైట్ చూస్తే చాలా చిన్నగా ఉంది. ఇక ఇవైతే ఏ పార్ట్కి ఆ పార్ట్ అయితే పీక్ అయితే ఉన్నాయి అనమాట. వాటిని అన్నిటికీ బిగించేసుకోవాలి. సర్లే మనకి వచ్చు కదా అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఇక తర్వాత ఈ స్టాండ్ని చూసి మాత్రం నిజంగా చాలా షాక్ అయినా నేను. ఎందుకంటే ఎంత డెలికేట్గా ఉందంటే అది ఎంత అంటే రేకు రేకు ఉంది అసలు. ఆ పైపులు అవి కింద పెడితే కనీసం అది ఆగను కూడా ఆగట్లేదు. ఇక సరే అనేసి ఎట్లకేలకి నేను మొత్తం సెట్ చేసి పెట్టి అన్ని లైట్ గిట్ట అన్నీ వచ్చిన తర్వాత నేను ఫోన్ పెడితే ఆ ఫోన్ పెట్టుడుతోని ఆ స్టాండ్ వచ్చి నా మొహం మీద అయితే పడింది. అమ్మో ఇలాంటి వద్దు, అనవసరంగా ఫోన్ పాడైద్దని చెప్పి నేనైతే రిటర్న్ పెట్టేశాను. ఇక నెక్స్ట్ రోజు అయితే డెలివరీ బాయ్ అయితే వచ్చాడనమాట. ఇక ఆయన రాగానే ఆయనకి ఇయ్యగానే ఈయనైతే ఇక చక్కగా కింద కూర్చొని ల్యాబ్లో టెస్ట్ చేస్తారు కదా, ఇక అలా అయితే టెస్టింగ్ అయితే చేసేసిండనమాట. చేసేసి ఇక మొత్తం అన్ని సదురుకొని లోపల పెట్టేసుకొని ఇక ఆయన అయితే వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళిన ఒక గంటకైతే నాకైతే డబ్బులు అయితే నా అకౌంట్లో అయితే పడిపోయినాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అమ్మయ్య నా డబ్బులు నాకు వచ్చేసినాయి.